శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది property sale చేయాలని అనుకుంటున్నారు, అమ్ముదాం అనుకుంటున్నారు, కానీ అది అమ్ముడు పోవడం లేదు. అయితే దీనికి ఒక చిన్న పరిష్కారాన్ని మనము ఈరోజు తెలుసుకుందాం. ఒక మీ గుప్పెట్లో పట్టినటువంటి తెల్ల ఆవాలని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ property అంటే మీరు అమ్మాలనుకుంటున్న పొలం కానీ ప్లాట్ కానీ ఏదైతే ఉందో అక్కడికి తీసుకెళ్ళి మీ గుప్పిటి ఎంత దూరం విసరగలుగుతారో అంత దూరము విసిరేయండి. ఈ పనిని మంగళవారం రోజు చేయండి. చేసిన తర్వాత మళ్ళీ గురువారం రోజు ఆ ప్రదేశానికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు ఎన్ని అయితే దొరికే అవకాశం ఉందో అన్నిటినీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు చల్లినన్ని ఆవాలైతే అక్కడ దొరకవు. మీకు దొరికిన వాటిని తీసుకొని ఒక చిన్న మట్టి పాత్రలో వేసి మీ యొక్క ఇంటికి తీసుకొని వచ్చి ఒక మీరు నైరుతి మూలలో దాన్ని ఎవరికి కనిపించకుండా ఆ యొక్క మట్టి పాత్రని అక్కడ ఉంచండి. మీకు దొరికిన ఆవాలను తీసుకొని వచ్చి ఆ మట్టి పాత్రలో నైరుతి మూల లోపల ఉంచండి. అది ఎవరికి కనిపించకుండా ఉంచండి. వెయిట్ చేయండి. మీరు అనుకున్న సమయం కన్నా ముందుగానే property తప్పకుండా సేల్ అయ్యే అవకాశాలు ఉంటాయి.